Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి బెల్లం అప్పాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టంగా కూడా తింటారు. లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మైదా పిండి, పంచదార ఇవేమీ వాడకుండా ఇలా బెల్లము గోధుమ పిండితోటి హెల్దీగా చేసుకోండి. ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు, లేదంటే ప్రసాదాలు ఎప్పుడైనా కూడా ఇలా burelu సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఒక కప్పున్నర వరకు గోధుమ పిండి వేసుకోండి. అందులోకి పావు tea spoon salt, half tea spoon ఇలాచీ పౌడర్ వేసుకుని పిండిని ఇలా కలుపుకోండి. మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్ తీసుకొని పిండిలోకి వేసేసుకోవాలి. ముందే ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం వేసుకున్న తర్వాత కలుపుకొని మళ్ళా మిగిలిన కొంచెం వేసేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిగిలిన వాటర్ కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కలిపేసుకోండి. గోధుమ పిండిలో అస్సలు ఉండలంటూ ఉండకూడదండి. ఇలా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే మరి కొంచెం లూజ్గా చేసుకోకూడదండి. పిండి మీడియంగా ఉండాలన్నమాట. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా వేసుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసుకొని ఇప్పుడు కొబ్బరిని పిండిలోకి వేసేసుకోవాలి. ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి పిండి బాగా కలిసిపోయేలాగా కలిపేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలి. మీకు పొరపాటున కొంచెం లూజ్ అయిందంటే కనుక కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో తగినంత ఆయిల్ని హీట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా burelu వేసుకోవాలండి. గుంట గరిటెతోటి కానీ లేదంటే పిండిని గ్లాస్లో వేసుకొని కానీ ఇలాగా బూరెల్లాగా వేసేసుకోండి. burelu ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలాగా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీనిని తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇదే విధంగా నేను మిగిలిన బూరెలన్నీ కూడా చేసేసుకున్నానండి. మనం బూర వేసేసుకునేటప్పుడు గెరటికి అడుగున ఉండే పిండి తుడిచేసుకొని వేసుకోవాలి. లేదంటే మనకి తోకలు తోకలుగా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలంటే గెంటెని తుడిచేసుకొని వేసుకోండి. ఇలా చూసారు కదా, నేను మిగిలిన బూరెలన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నానండి. వీటన్నింటినీ కూడా ఒక జల్లెడ గరిటెలోకి వేసేసుకున్నామంటే నూనెంతా అడుక్కు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుని సర్వ్ చేసుకుందాము. ఇలా గనక చేసుకున్నారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.